సాంకేతిక విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ నాగరాణి తెలిపారు. ఒంగోలులోని డీఏ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీని ఆమె పరిశీలించారు. కాలేజీలోని వర్క్ షెడ్డును ఇటీవల ఆధునీకరించారు. ఈ నేపథ్యంలో వర్క్ షెడ్ పరిశీలనకు వచ్చిన కమిషనర్ ముందుగా అక్కడ చదువుకునే విద్యార్థులతో మాట్లాడారు. తరగతులు ఎలా జరుగుతున్నాయని, భవిష్యత్తులో మీరు ఏమి కావాలనుకుంటున్నారని పలువురు విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు ఉన్నాయా లేదా అని పరిశీలించారు. అనంతరం కంప్యూటర్ ల్యాబ్, లైబ్రరీని పరిశీలించారు. వర్క్షాప్లోని అన్ని ట్రేడ్లను కమిషనర్ పరిశీలించారు. Electrical, machine lab, mechanical lab, C M C ల్యాబులను పరిశీలించారు. అనంతరం కమిషనర్ నాగరాణి శ్రీ సత్య న్యూస్తో మాట్లాడారు. డిప్లొమా పూర్తయిన వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్టు తెలిపారు. ప్రముఖ మల్టీనేషనల్ కంపెనీలతో ప్లేస్మెంట్ కల్పిస్తున్న విషయాన్ని కమిషనర్ గుర్తు చేశారు. కమిషనర్ వెంట deputy director Vijayabhaskar, state training placement అధికారి Ramakrishna, controller of examination Janaki Ramaiah, principal Sivaprasad ఉన్నారు.
క్లాసెస్ ఎలా నడుస్తున్నాయి, వర్క్షాప్స్ ఎలా నడుస్తున్నాయి, ల్యాబొరేటరీస్ ఎలా నడుస్తున్నాయి, ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, పాస్ పర్సంటేజ్ ఎలా ఉంది, వాళ్ళ ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి. సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకసారి చూడటానికి, ప్రత్యక్షంగా మాట్లాడడానికి రావడం జరిగింది. పిల్లలతోటి, లెక్చరర్స్తో కూడా ఇంటరాక్షన్ జరిగింది. కొన్ని కొన్ని సూచనలు ఇచ్చాం, కొన్ని కొన్ని విషయాలు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది, కొన్ని కొన్ని కొంతవరకు బాగానే ఉన్నాయి. మేమేం చేస్తాం, ఇక్కడ వీళ్ళే కష్టపడి పని చేసుకోవాలి.
అంటే మీ వైపు నుంచి ఏమన్నా మళ్ళీ హ్మ్.
మేము చేసేది ఏమీ లేదు. మేము చేయడానికి ఇక్కడ నుంచి ఏమన్నా రిక్వైర్మెంట్ ఏం అవసరం ఉన్నా కూడా మేము మీట్ అవ్వడానికి గవర్నమెంట్ మీట్ అవుతుంది ప్రతిదీ కూడా. బట్ ఇక్కడ మోర్ ఆఫ్ కాలేజ్ వర్క్ ఇది ఇక్కడ. అవును, ప్రతి సంవత్సరం యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అనే కాదు, ప్రతి సంవత్సరం కూడా కొంచెం అడ్మిషన్స్ లేట్ అవ్వడం వల్ల పిల్లలందరూ కూడా వేరే కాలేజెస్లో జాయిన్ అయిపోతున్నారు. ఈ సంవత్సరం ఏఐసిటిఈ కూడా ముందే నోటిఫికేషన్ ఇచ్చారు, ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా ఇచ్చేశారు. సో దానివల్ల ఎక్స్ ఎక్స్టెన్షన్ ఆఫ్ అప్రూవల్స్ అన్నీ తొందరగా వస్తే మనం అడ్మిషన్స్ తొందరగా చేస్తే అడ్మిషన్స్ పెరుగుతాయి.
ఎలా ఉంది మేడం?
అవునండి, చాలా చర్యలు గవర్నమెంట్ నుంచి సీఎం గారి ఆదేశాల మేరకి పిల్లలకి చాలా ఉద్యోగ అవకాశాలన్నీ కల్పిస్తున్నాం. పాలిటెక్నిక్స్లో ఎప్పుడూ లేనట్టు చాలా మంచి మంచి మల్టీనేషనల్ కంపెనీస్లో పిల్లలకి అవకాశాలు వస్తున్నాయి. కాకపోతే వచ్చిన వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వట్లేదు. అది కూడా పిల్లలకి అవేర్నెస్ వాళ్ళకి కల్పించడానికి మేము మా లెక్చరర్స్ అందరూ కూడా ట్రై చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఉద్యోగంలో జాయిన్ అయ్యి కూడా వాళ్ళు బీటెక్ అది వర్క్ ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా చేసుకునే అవకాశం ఉంది. అందరూ బీటెక్కి వెళ్తున్నారు, ఇంతకుముందులా లేదు. ఇంతకుముందు అయితే అందరూ డిప్లొమా అయ్యే కానీ ఉద్యోగాలకు వెళ్ళేవాడు, ఇప్పుడు కొంచెం బీటెక్కి వెళ్తున్నారు. వెళ్ళొచ్చు కానీ బట్ కొంచెం ఆపర్చునిటీస్ తక్కువ ఉంటున్నాయి.
అంటే దాని
చెప్తున్నామండి, చాలా చెప్తున్నాం. నేనే తిరిగి కూడా చాలామంది పిల్లలతో పర్సనల్గా కూడా ఇంటరాక్ట్ అయినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, ఒక సాధారణంగా పిల్లలందరికీ ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, బీటెక్ చేయాలి మూడు సంవత్సరాలు అంటే ఇక్కడ లేటరల్ ఎంట్రీ ద్వారా వాళ్ళకి ఈజీగా సీట్ వస్తుంది. మంచి బీ డిప్లొమా ఎడ్యుకేషన్ అనేది చాలా వాళ్ళకి ఓవరాల్ కాంప్రహెన్సివ్గా మంచిగా నేర్పిస్తారు అన్నీ. సో వాళ్ళకి ఈజీగా ఈ సెట్లో ఎంట్రన్స్లో సీట్ వస్తుంది. B Tech three years lateral entry ద్వారా వెళ్ళి త్రీ ఇయర్స్ చేయాలని కోరుకుంటుంది. అంటే B Tech is always a better degree కదండి, హైయర్ డిగ్రీ. కాకపోతే డిప్లొమా తర్వాత వచ్చే జాబ్స్లో వాళ్ళకి మంచి పేమెంట్స్ ఉంటున్నాయి, డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇండస్ట్రీస్కి, సొసైటీకి డిప్లొమా విద్యార్థులు ఉద్యోగాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేయడం అనేది చాలా అవసరం. తర్వాత పిల్లలు గ్రోత్కి, వాళ్ళ యొక్క కెరీర్ గ్రోత్కి కూడా ఖచ్చితంగా కంపెనీ కానీ మా డిపార్ట్మెంట్ కానీ దాని మీద కూడా దృష్టి పెట్టింది. వాళ్ళు డిప్లొమాతో ఆగిపోక్కర్లేదు ఉద్యోగంలోకి వెళ్ళిపోయినా కూడా. ఇప్పుడు కొత్తగా ఏసీటీ వర్క్ వర్క్ వర్కింగ్ ప్రొఫెషనల్స్కి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేసేదానికి కూడా అవకాశాన్ని కల్పించారు. బీటెక్ చేసేదా సారీ డిప్లొమా చేసేదానికి అవకాశం కల్పించారు. అట్లాగే చాలా companies work integrated learning programs ద్వారా, అంటే వాళ్ళు ఉద్యోగం చేస్తూనే డిగ్రీ గ్రాడ్యుయేషన్ డిగ్రీ తెచ్చుకునేదానికి అవకాశం కల్పించారు.